వీఆర్ డీలింగ్ విత్ హ్యూమన్ ప్రాబ్లం ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు ఈరోజు అన్నీ అయినాయి వాళ్ళ ముఖాలు చూస్తే కలలేదు పై ఇది నో ఫోన్ తింటే కాస్త కోస్తే ఎంత కష్టమైనా మర్చిపోతాం మీరు రానప్పుడు ముందు మీరు స్టార్ట్ చేయాలంటే ఎందుకంటే నిర్ణయం చేయాలి ఏదోటి అందించాలి కదా సార్ ఏదో ఒకటి అందించాలి కదా అది లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయాను సార్ నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు సార్ రాలేదు సార్ నూట యాభై వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము ఇంకా పోలేసారు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేవి వాళ్ళ దగ్గర ఉన్నాయి హార్టికల్చర్ వాళ్ళు తీసుకున్నామా ఎంత వరకు పోతాయి రాత్రికి తొమ్మిది వేల తొంభై రెండు సార్ చేసేసారు పదిహేను ఎనభై వేలు పదిహేను వేలు చేస్తాను

No, no, no. Sen ne?